శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి.
కావలి నియోజకవర్గ ప్రజానీకానికి అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనందరం భారతీయులం, కావలి వాస్తవ్యులు. ఉండూరు మీద మమకారం, దేశం మీద ప్రేమ, హృదయం మీద నిండు నింపుకొని జీవించాల్సినటువంటి పరిస్థితి. ఎంతో త్యాగధనుల కృషి ఫలితం ఈ స్వాతంత్ర దినోత్సవం. మూడు కోట్ల పదిహేను లక్షల మంది ప్రాణ త్యాగాలు చేస్తే, అమరులైతే వారి రక్తపు మరగల మీద ఈరోజు మనందరం జీవిస్తున్నాం. అటువంటి దేశం కోసం కృషి చేసిన మహనీయులను స్మరించుకుంటూ మనందరం కూడా స్వాతంత్ర దినోత్సవ జరుపుకోవాలి. ప్రతి ఇంట మిద్ది మీద జెండాని ఎగరేయండి, దేశానికి సెల్యూట్ చేయండి, జాతీయ జెండాని గౌ గౌరవంగా సెల్యూట్ చేయమని ఈ సందర్భంగా కావలి నియోజక ప్రజలందరినీ కూడా నేను కోరుకుంటున్నా. ఈ దేశ జెండా రెపరెపలాడినంత కాలం మనకు నీడ తోడు ఈ దేశం ఉంటుంది. మన వెనక ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగం మన వెనకుంది. రాజ్యాంగబద్ధంగా ఉన్నంతకాలం మనం స్వేచ్ఛగా జీవించగలుగుతున్నాం. అటువంటి స్వతంత్ర ఫలితాలను మనం అనుభవిస్తూ స్వేచ్ఛగా జీవిస్తున్న మనందరం కూడా రేపటి రోజున స్వాతంత్ర శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ అందరూ కూడా జరుపుకోవాలని మరొకసారి కావలి నియోజక ప్రజలందరికీ కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
కావలి పట్టణంలో వంద అడుగుల జాతీయ జెండా.
అది అన్ని జనరల్గా చెప్పే.